కడలిలోని పడవలన్నీ అల్లనల్లన ఊగగా, కడలిలోని పడవలన్నీ అల్లనల్లన ఊగగా, శ్రీహరి పాలకడలిని చిలుక సాగెను వేలు కవ్వముగా. ఇది తెలిసి సిరితల్లి దిగి వచ్చే గోదగా, ఇది తెలిసి సిరితల్లి దిగి వచ్చే గోదగా. హరిని వరించగోరిన గోపకన్నెల చేరబిలచి వారి చేత ధనుర్మాసపు నోము పట్టించి మూడు పదుల పాసురమ్ములు భక్తి పాడించి తెల్లవారుజామున యమునలో చలి జలకమాడించి అష్టపత్నుల స్వామిని కూడా ఒక వణుకు వణికించి పూజలు ఉద్యాపనల పిమ్మట వారు తరించా ఆ ముక్తమాల్యదగా తాను రంగనాథుని చేరెను. ఆ ముక్తమాల్యదగా తాను రంగనాథుని చేరెను. ఈ చమత్కారము చదివి పాడి పాడించువారు ధన్యులయ్యెదరు ఆనందలోకాలు అందుకోగలరు. శ్రీరస్తు శుభమస్తు కళ్యాణమస్తు. తమిళంలో గోదాదేవి విరచితమైనటువంటి పాసురములు చాలా చక్కగా శ్రావ్యంగా వైష్ణవాలయాలన్నిట్లోనూ కూడా తెల్లతెల్లవారుజామున గానం చేస్తూ ఉంటారు. ముళ్ళపూడి వెంకటరమణ గారు ఆయన ఈ పాసురాలు విని దీనిలో ఉన్నటువంటి భావం అర్థమైతే తన్మయం చెందొచ్చు కదా, అందులో మమేకం అవ్వచ్చు కదా అనేటువంటి ఒక భావనతో తన భావాలన్నిటినీ కూడా చక్కటి తెలుగులో పొందుపరిచి మనకి ఈ పాటల రూపంగా అందించడం జరిగింది. ఎంత భక్తి శ్రద్ధలతో మనం కూడా తమిళంలో ఆ తిరుప్పావల్ని గానం చేసుకున్నా అందులో ఉన్నటువంటి భావాన్ని, తత్వాన్ని ఎంతోమంది ఎన్నో రకాలుగా బోధించిన ఈ తెలుగులో, తేట తెలుగులో, జానపద శైలిలో ముళ్ళపూడి వెంకటరమణ గారు అందించినటువంటి ఈ యొక్క పాటలను మనం వింటే నిజంగా మనము కూడా ఒక గోపికగా భావన చేసుకుంటూ, భావన ఏమిటి, మనం కూడా అలా మారిపోయి ప్రతిరోజు కూడా గోదాదేవిని అనుసరిస్తూ మనం కూడా ఆ శ్రీకృష్ణుని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన యొక్క గాథలన్నిటినీ కూడా మననం చేసుకోవడానికి చక్కటి అవకాశం ఉంటుంది కదా. ముళ్ళపూడి వెంకటరమణ గారికి నమస్సుమాంజలి అర్పిస్తూ నేను నా శైలిలో గానం చేసుకున్నటువంటి ఇవన్నీ కూడా మీరందరూ కూడా విని దాన్ని నేర్చుకుని అవకాశం కనుక ఉంటే దాన్ని పాడుకోగలరని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు.